రాజకీయ జీవితం వచ్చింది.
హ్మ్.
ప్రతిపక్షంలో చాలా రోజులు ఉన్నారు, ఐదేళ్ళు.
హ్మ్.
అధికార పక్షంలో ఐదేళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎక్కడ ల్యాప్స్ అయ్యారు వాళ్ళు? ఇప్పుడు ఓడారు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తే గెలిచేస్తారు ప్రాక్టికల్గా?
హ్మ్.
కాంగ్రెస్ని జనం ఆ స్థాయిలో ఆదరిస్తున్నారా?
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెండు టర్ముల తర్వాత మూడో టర్మ్ సెటిల్ అయింది.
అంటే ఇంకో యాంగిల్‌లో కూడా చూస్తే ఒక బలమైన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. దానికి ధీటుగా ఒక ఆల్టర్‌నేటివ్ పార్టీ ఎదగాలంటే త్రూ కాంగ్రెస్ ద్వారా సాధ్యం కాదా?
అది కాంగ్రెస్ కనుక కనీసం రెండు శాతం ఓట్లకు మించి రాలేదే ఎంత సీరియస్ సిచ్యుయేషన్లో కూడా.
మన కేవీపీ లాంటి వాళ్ళు ప్రయ
కాంగ్రెస్ పుంజుకోవాలి అంటే షర్మిల ఒక్కదాంతో వర్కౌట్ కాదు, వైసీపీ మీదన విరక్తి రావాలి.
హ్మ్. హ్మ్.
వచ్చేసేసి ఇక వైసీపీని జీవితంలో మనం దగ్గరికి రానియము అనుకోవాలి.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ మీద కూడా వ్యతిరేకం రావాలిగా, పవన్ కళ్యాణ్ మీద కూడా వ్యతిరేకం రావాలిగా.
హ్మ్. వైసీపీ కొన్న నలభై శాతం ఓటుని టార్గెట్ చేసిందా కాంగ్రెస్?
తన అధికారంలోకి రావాలనుకుంటుంది, అధికారంలోకి తాము రావాలంటే ఆటోమేటిక్గా వాళ్ళందరూ వచ్చేస్తారనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు సాధ్యమవుతుంది అది?
హ్మ్. అలా చేస్తే నిజంగా ఓట్ బ్యాంక్ ట్రాన్స్‌ఫర్ జరుగుతదా కాంగ్రెస్ పార్టీకి? వీళ్ళందరూ నాయకులు గాని నిజంగా కేవీపీకి టచ్‌లో ఉండి
ఇది ఏమన్నా జేబులో చిల్లర చిల్లర కొట్లో చిల్లర తెచ్చుకోవడమా?
హ్మ్.
వంద రూపాయలు ఇచ్చేసి చిల్లర తెచ్చుకోవడానికి? రాష్ట్ర విభజన అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద దుర్మార్గం.
ఇంకా ఉందా?